బ్యూటిఫుల్ యాక్ట్రెస్ అయిన రాశి ఖన్నా తమ అభిమానులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ తను నటించిన తమిళ్ సినిమా అగత్య మూవీ ప్రమోషన్స్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. బ్యూటిఫుల్ యాక్ట్రెస్ అయిన రాశి ఖన్నా ఊహలు గుసగుసలాడే చిత్రంతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఆమె తెలుగులో బెంగాల్ టైగర్, సుప్రీం వంటి చిత్రాలతో మంచి గుర్తింపును పొందారు. తమిళంలో ఇమక్కై నొడింగల్, తిరుచిత్రంబలం వంటి హిట్ సినిమాలలో నటించారు. రుద్ర, ఫర్జీ వంటి హిందీ వెబ్ సిరీస్లలో కూడా నటించారు. The Sabarmati report అనే హిందీ సినిమా రిలీజ్ కాగా మంచి హిట్ని సంపాదించుకున్నారు. ప్రస్తుతం ఆమె తమిళంలో అగత్య అనే మూవీని, తెలుగులో తెలుసు కదా, హిందీలో టీఎంఈ వంటి సినిమాలలో నటిస్తున్నారు. రాశి ఖన్నా నటించిన అగత్య మూవీ ట్రైలర్ రిలీజ్ కాగా మంచి రెస్పాన్స్ని పొందింది. ఈ మూవీ జనవరి థర్టీ ఫస్ట్కి రిలీజ్ కానుంది. ఆ మూవీ ప్రమోషన్స్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.